టమాటా తింటే కంటి చూపు మెరుగవుతుందా? టమాటా క్యాన్సర్ రాకుండా కాపాడుతుందా? టమాటా తింటే చర్మ వ్యాధులు రావా? టమాటాతో జుట్టు పెరుగుతుందా? టమాటా గుండె జబ్బుల్ని నివారిస్తుందా? టమాటో ఇది సొలనేసి కుటుంబంలో జెరీనా ఒక విదేశీ కాయగూర జాతికి చెందినది. మొదట ఇది ప్రపంచంలో ఎక్కడ పెరిగినదో సరిగ్గా తెలీదు. కానీ అమెరికాలోని పెరూనియా, మెక్సికో ప్రాంతం నుండి ఇది వ్యాపించిందని ఊహించబడుతున్నది. దీనికి సీమవంగ, రామమూలగ, తక్కాలి అనే చక్కని తెలుగు పేర్లు కూడా కలవు. ఈ టమాటో ఇంగ్లాండ్నకు 16వ శతాబ్దంలో ప్రవేశించినది. భారతదేశంలో సుమారుగా 1850లలో ప్రవేశించినది. ఇది విదేశీ కూరగాయల్లో స్థానాన్ని చాలా తొందరగా ఆక్రమించినది. ఇప్పుడు టమాటో లేని ఇల్లు, టమాటో కనిపించని దుకాణము చూడలేము. మనకు ఎక్కువగా లభించేవి ఎర్రగా, అందంగా, చూడముచ్చటగా కనిపించేవి టమాటాలే. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడమే కాకుండా శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయని వైద్య నిపుణులు అంటున్నారు. సాధారణంగా రోజుకొక యాపిల్ తింటే డాక్టర్ అవసరం ఉండదని చెప్తారు. కానీ అన్ని కాలాల్లో లభించే టమాటాలు తీసుకుంటే డాక్టర్తో అవసరమే ఉండదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దీనిలో ఉండే లైకోపీన్ అనే పదార్థము శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఇది నేలపై ఎక్కువగా ఎత్తు పెరగదు. ఇది నేల పైభాగంలో పెరుగును. 1.5 మీటర్ల ఎత్తుకు పెరుగును. అనేక శాఖలుగా, ఉపశాఖలుగా పెరుగును. దీని వేళ్లు మొక్క పెరిగినంత త్వరగా వ్యాపించవు. కాండము బలహీనంగా ఉంటుంది. ఈ టమాటో ఆకు కొద్దిగా పొడవు, కొంచెం వెడల్పుగా ఉండును. విటమిన్ సి పుష్కలంగా దాగి ఉన్న టమాటోను వంటల్లో చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని న్యూట్రిషన్లు అంటున్నారు. టమాటోను ఆహారంలో చేర్చుకోవడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందట. ఈ టమాటోలో విటమిన్ సి మాత్రమే కాకుండా మెగ్నీషియం, ఫాస్ఫరస్, కాపర్లు కూడా ఉన్నాయి. కూరల్లో మాత్రమే కాకుండా టమాటాను సలాడ్స్, శాండ్విచ్, మిగతా కూరగాయలతో కలిపి తీసుకోవచ్చును. అన్ని రకాల కూరల్లో ఉపయోగించే ఈ టమాటాల్లో చక్కని ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయట. అవేంటో చూద్దామా? ఎర్రగా చూడముచ్చటగా ఉండే టమాటాల్లో దాగి ఉన్న ఆరోగ్య సూత్రాలను ఒక్కసారి పరిశీలిస్తే, టమాటాను తీసుకోవడం ద్వారా చెడు కొలెస్ట్రాల్, గుండెపోటు మరియు హృద్రోగ వ్యాధులకు చెక్ పెట్టవచ్చునట. ఇవి విరివిరిగా తీసుకుంటే మనుషులు నిత్య యవ్వనులుగా ఉంటారట. చర్మాన్ని, కేశాల్ని సంరక్షించే యాంటీ ఆక్సిడెంట్లు టమాటాల్లో పుష్కలంగా ఉన్నాయని, అందుకే ఎక్కువ మంది టమాటా కూరను ఇష్టపడతారని కొంతమంది నిపుణులు అంటున్నారు. వారు చెప్పే ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే టమాటోను ఆహారంలో చేర్చుకోవడం ద్వారా కంటి చూపు మెరుగవుతుందని వారు చెప్తున్నారు. దీనిలో విటమిన్ కే, కాల్షియంలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి టమాటాను తీసుకుంటే ఎముకలు ఆరోగ్యంగా తయారవుతాయని, అంతేకాకుండా వీటిలో విటమిన్ ఏ, విటమిన్ సిలు బాగా ఉన్నందువల్ల ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి మనలో ఉండే డిఎన్ఏను డ్యామేజ్ కాకుండా కాపాడుతుందని చెబుతున్నారు. దీని గురించి ఇంకా చెప్పాలంటే ఈ టమాటా అనేక క్యాన్సర్ వ్యాధులను అంటే ప్రోస్టేట్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ వంటి ఇతరత్ర క్యాన్సర్లను నివారిస్తుందని, అంతేకాకుండా శరీరంలోని చక్కెర శాతాన్ని క్రమబద్ధీకరించే గుణం ఈ టమాటోకి ఉంది కాబట్టి దీనిని ఎంత ఎక్కువసార్లు తీసుకుంటే అంత మంచిదని నిపుణులు సలహా ఇస్తున్నారు. వ్యూవర్స్, టమాటో వల్ల జరిగే మేలు ఏంటో చూశారు కదా. మీ ఇంట్లో టమాటాలు అయిపోయాయా? అయితే వెంటనే మార్కెట్కెళ్ళి కొని తెచ్చుకొని వండండి. మీ కంటి చూపుతో పాటు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓకేనా?
Thank you for watching this video. Like and subscribe for more videos.